అండర్ పాస్ బ్రిడ్జిని ఇందిరమ్మ కాలనీ వద్ద అండర్ పాస్ బ్రిడ్జిని వామపక్షాల ఐక్యత వామపక్షాల ఐక్యత ఆదుకోవాలి ప్రజల్ని.
నిర్మించాలి. నిర్మించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఆదుకోవాలి.
అండర్ పాస్ బ్రిడ్జిని అండర్ పాస్ బ్రిడ్జిని వామపక్షాల ఐక్యత వామపక్షాల ఐక్యత అండర్ పాస్ బ్రిడ్జిని అండర్ పాస్ బ్రిడ్జిని
నిర్మించాలి. నిర్మించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నిర్మించాలి. నిర్మించాలి.
అండర్ పాస్ బ్రిడ్జిని, బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని, బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని, బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని, బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
నిర్మించాలి.
బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని, హైవే కింద అండర్ పాస్ బ్రిడ్జిని, వామపక్షాల ఐక్యత, ప్రజా సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని, బైపాస్ రోడ్డుకు అనుగుణంగా అండర్ పాస్ బ్రిడ్జిని, ఎల్లంల, సిద్దెక్కి, పెదరాంచెర్ల, బాణాపురం డబుల్ బెడ్రూమ్ కాలనీ ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని, వందలాది మంది ప్రజల సౌకర్యార్థం అండర్ పాస్ బ్రిడ్జిని, వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి.
నిర్మించాలి. నిర్మించాలి. వర్ధిల్లాలి. నిర్మించాలి. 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 వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత.
దగ్గర నిర్మిస్తున్నటువంటి బైపాస్ రోడ్డు దగ్గర అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మించాలని సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ సందర్శన చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించకపోవడం వల్ల కాలనీ ప్రజలకు, గ్రామాల ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇటు విషయం ఇప్పటికే ఉన్నతాధికారుల దృష్టికి, రాజకీయ పార్టీల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రేపు ఈ ప్రభు ఇక్కడ ఈ అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం కోసం వామపక్షాలు అన్ని పార్టీలను కలుపుకొని ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మిస్తాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రజల యొక్క విజ్ఞప్తిని గుర్తుంచుకొని, ప్రజల యొక్క బాధలను, ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం చేయాలి. ఏదైనా అభివృద్ధి జరిగితే అది ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి తప్ప ప్రజలకు నష్టం చేసే విధంగా అభివృద్ధి ఉండద్దు అనేది మేము వామపక్ష పార్టీని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో దీన్ని కార్యరూపం చేయడం కోసం ముందుకు పోతామని సందర్భంగా సిపిఐ సిపిఎం నుంచి హెచ్చరిస్తున్నాం.
జనగామ పట్టణంలో బైపాస్ రోడ్ నిర్మించడం పట్ల ప్రజలందరూ సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేశారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రజల సౌకర్యార్థం కాకుండా కాంట్రాక్టర్ లబ్ధి కోసము పని తక్కువ ఖర్చుతోటి ఎక్కువ మిగిల్చుకోవాలనేటువంటి ఒక పద్ధతిలో జరుగుతున్నట్టు బాగా అర్థమైపోతుంది. ఇవాళ జనగామ టౌన్ కు రావాలంటే పెదరామచెర్ల, పోచనపేట, శ్రీనివాసపురము, సిద్దంకి అనేక గ్రామాల నుండి ఇవాళ ఇక్కడ వందలాది మంది, వేలాది మంది రోజు వచ్చిపోయేటువంటి స్థలాన్ని మూసేయడం అనేటువంటిది చాలా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, పేదవాళ్ళు గుడిసెలు వేసుకునేటువంటి వాళ్ళు వేలాది మందిగా ఉన్నారు. మరి వీళ్ళంతా జనగామకు వచ్చిపోవాలని చెప్పంటే చాలా ఇబ్బందికరమైన పద్ధతి ఉన్నది. ఇప్పటికే సిపిఎం పార్టీ నుంచి, ఇతర పార్టీల నుంచి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది జరిగింది. బైపాస్ రోడ్డు వెంటనే నిర్మించాలి, ఇక్కడ కంపల్సరీ అనేటువంటిది. కానీ ఇప్పుడు నేను ఇవాళ డీ గారితో మాట్లాడినా మేము తయారు చేస్తామని చెప్పేసి ప్రజలు నమ్మకం కలిగిస్తున్నారు తప్ప వాళ్ళు ఏం చేసేటువంటి పరిస్థితులు లేరు. వెంటనే ఈ యొక్క బైపాస్ రోడ్డు మీద అండర్ పాస్ రోడ్డును తప్పనిసరి వెంటనే నిర్మిస్తే తప్ప ఇక్కడ ఒకరు లేకపోతే వామపక్ష ఆధ్వర్యంలో సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఈ రోడ్డు పనులు సాగనీయమని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ప్రభుత్వం దీని కాంట్రాక్టర్స్ మిగతా వారు వెంటనే నిర్ణయం తీసుకొని ఇది పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.